హాయ్, హలో, నా పేరు జితేంద్ర. మన షాప్ వచ్చేసి హీరా ట్రేడింగ్ కంపెనీ, విజయవాడ, వసలత కాంప్లెక్స్ బ్యాక్ సైడ్, 1 టౌన్, తారాపేట. నెక్స్ట్ వచ్చేసి మన దగ్గర ఐటమ్స్ దొరుకుతాయి 175 నుంచి స్టార్ట్. ట్రాక్ ప్యాంట్లు వచ్చేసి 175 నుంచి స్టార్ట్ ఉంటది. ఇది వచ్చేసి మన దగ్గర ట్రాక్ ప్యాంట్లు 175 నుంచి స్టార్ట్ ఉంటది. లాస్ట్ జీన్స్ లో వచ్చేసి 265, 285, 275, 295, లాస్ట్ 985 దాకా మన దగ్గర ఐటమ్స్ అయితే దొరుకుతుంది. నెక్స్ట్ వచ్చేసి మన దగ్గర టైం అయితే తక్కువ ఉంది. క్రిస్మస్ అయితే అయిపోయింది. న్యూ ఇయర్, నెక్స్ట్ సంక్రాంతికి సరుకు ఎవరైతే హోల్సేల్ గా కావాల్సిన వాళ్ళు ఉన్నారో త్వరగా రండి. మన షాప్ హీరా ట్రేడింగ్ కంపెనీ విజిట్ చేయండి. Most welcome to Heera Trading Company. Reasonable rate లా మీకు ఫుల్ సరుకు ఇచ్చేస్తాం మేము రీజనబుల్ రేట్ లో. మా రేటు మీరు ఢిల్లీ రేట్ టాలీ చేసుకోవచ్చు. అంత రేట్ రీజనబుల్ గా మేము ఇస్తాం మీకు. నెక్స్ట్ వచ్చేసి మన దగ్గర కార్గోస్. ఈ ఐటమ్ మన దగ్గర మీరు బయట కనుక్కోండి, ఏ రేట్ లో అమ్ముతారు అనేది. మన దగ్గర కూడా ఒకసారి రేట్ టాలీ చేసుకోండి. ఆ రేట్ లో మేము ఇచ్చేస్తాం. Reasonable rate, best quality, super quality. మన దగ్గర ఢిల్లీ ఐటమ్ ఉంటుంది. కలర్ అయితే ఫుల్ గ్యారంటీ ఉంటుంది. అంత గ్యారంటీ, కలర్ అయితే గ్యారంటీ ఇస్తాం. Most welcome to Heera Trading Company, Vijayawada.